Hi hello అందరికీ, welcome to ఈ అమ్మ చేతి వంట. ఈరోజు రెసిపీ ఏంటంటే chicken fried rice. Chicken fried rice అంటేనే వింటుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతుంటాయి కదా, అంత టేస్టీ అయిన చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే ఈ వీడియోలో నేను చెప్పిన టిప్స్ ఫాలో చేస్తూ ఇంట్లోనే చేసుకుంటే మనం బయట కొనే పని లేకుండా చైనీస్ రెసిపీలో ఇదొకటి సూపర్ టేస్టీ అయిన రెసిపీ. ఇది ప్రతి ఒక్కరికి బయట షాప్లో వందలు వందలు పెట్టుకొని తినే బదులు ఇంట్లోనే చేసుకుంటే అందరూ హ్యాపీగా అయితే తినేయవచ్చు, అంత టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇక్కడ 1 కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. దీంట్లోనే పకోడా వేసుకోవచ్చు, మనం చికెన్ ఫ్రైడ్ రైస్ కూడా అయితే చేసుకోవచ్చు. 1 కేజీ చికెన్ 3 టైమ్స్ అయితే బాగా వాష్ చేసుకుని అందులోనే సాల్టు, గరం మసాలా, కారం, ధనియాల పొడి, కలర్ పౌడర్ అయితే నేను ఒక చిటికెడైతే వేసుకున్నాను. పెప్పర్ పౌడర్ అయితే వేసుకున్నాను. పెప్పర్ పౌడర్ వేసుకుంటే కారం కారంగా బాగుంటుంది కాబట్టి మైదా పిండి ఒక 4 స్పూన్లు, కార్న్ఫ్లవర్ అయితే ఒక కప్పు అయితే వేసుకొని బాగా పిండిని అయితే మిక్స్ చేసుకున్నాను. ఈ విధంగా బాగా మనం పిండిని మిక్స్ చేసుకోవాలి. దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే కంపల్సరీ వేసుకోవాలి. మనకు వీలుని బట్టి కొత్తిమీర తరుగు కూడా అయితే వేసుకుంటే టేస్ట్ బాగా సూపర్గా ఉంటుంది. ఇక్కడైతే కలుపుకున్న తర్వాత నేను మార్నింగ్ కలిపి పెట్టేసినాను. ఇప్పుడైతే 3 o'clock అయింది. చికెన్ అనేది బాగా మ్యాగ్నెట్ అయ్యేదానివల్ల మనం వేపగానే చికెన్ జ్యూసీ జ్యూసీగా, మెత్తగా, టేస్టీగా, క్రంచీగా, టేస్ట్ లెవెల్గా అంత టేస్టీగా ఉంటుంది. ఎక్కువసేపు ఉప్పు కారాలు చికెన్కి పట్టడం వల్ల చికెన్ బాగా వేగుతుంది. ఎక్కడా పచ్చిగా లేకుండా చికెన్ ఫ్రై పకోడా కానీ చాలా సూపర్గా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ ఆయిల్ అయితే బాగా హై ఫ్లేమ్లో పెట్టుకుని మరిగించుకొని మనం చికెన్ వేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. హై ఫ్లేమ్లో పెడితే చికెన్ అయితే కలర్ మారుతుంది కానీ లోపల పచ్చి వాసనగా ఉంటుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఎర్రగా వచ్చే వరకు అయితే కాల్చుకోవాలి. ఇక్కడ మనకు చికెన్ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ చికెన్తో మనం చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో తెలుసుకుంటాం. చూడండి, చికెన్ జ్యూసీ జ్యూసీగా టేస్టీగా నోట్లో వేస్తేనే కరిగిపోయే మారి ఉంటుంది. దీన్ని చూస్తానే నోట్లో నీళ్ళు ఊరుతూ ఉంటుంది. ఎవరికైతే తినాలనిపించదండి ఇంత మంచి చికెన్ పకోడాని ఈ విధంగా తయారు చేసి పెట్టుకున్న తర్వాత మనం ఇప్పుడు చికెన్ ఫ్రైడ్ రైస్ అయితే ఏ విధంగా చేసుకోవాలో సింపుల్గా అయితే ఈ వీడియోలో చూసిస్తామండి. నేనైతే ఫ్రైడ్ రైస్ కడాయి అయితే పెట్టుకున్నాను. అందులోనే ఒక ఫ్రైడ్ రైస్ కడాయి పెట్టుకొని ఒక 100 గ్రాముల చికెన్ అయితే కట్ చేసి అయితే వేసుకుని గోసు, గోసు, క్యారెట్ ముక్కలు, మళ్ళీ వచ్చి కొత్తిమీర కలుపుకొని ఫ్రై కట్ చేసి పెట్టుకున్న ముక్కలు అయితే ఒక పిడికెడైతే వేసుకున్నాను. ఒక కప్పు అయితే వేసుకొని ఇందులోనే ఒక గుడ్డు అయితే కొట్టి పోసుకోవాలి. గుడ్డు కొట్టి పోసుకున్న తర్వాత ఆయిల్ వేసి దీనికి అయితే ఒక స్పూన్ ఆయిల్ ఎక్స్ట్రానే వేసుకోవాలి. ఆ ఆయిల్లో ఫ్రైడ్ రైస్ వేయడానికి స్మెల్ అయితే చాలా సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఒక కప్పు ఈ గడ్డతో అయితే ఒక గడ్డ రైస్ అయితే వేసుకుని కలిపి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడైతే మనం ఫ్లేమ్ హై ఫ్లేమ్లో పెట్టాలి. ప్రతి మెతుకు ఉడికెక్కేలా మనం రైస్ని ఫ్రై చేస్తూ ఉండాలి. ఇప్పుడు దీంట్లో మనం ఏమేమి వేస్తున్నామంటే సాల్టు, గరం మసాలా, కారం, వైట్ పెప్పర్ పొడి, బ్లాక్ పెప్పర్ పొడి అయితే వేసుకుని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇప్పుడు సోయా సాస్ అయితే వేసుకోవాలి. మనం రైస్ని ఎంత బాగా మిక్స్ చేస్తామో రైస్ అనేది అంత టేస్ట్గా ఉంటుంది. రైస్ వేడి మీద హై ఫ్లేమ్లో పెట్టి రైస్ని బాగా ఫ్రై చేయాలి. రైస్ ఫ్రై అయ్యే కొద్దికి మనకి టేస్ట్ అయితే చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. బాగా ఫ్రై చేస్తూ ఉండగా రైస్ బాగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు మనం సోయా సాస్ అయితే ఒక స్పూన్ వేసి బాగా హై ఫ్లేమ్లో పెట్టి రైస్ని కుక్ చేయాలి. హై ఫ్లేమ్లో పెట్టి రైస్ కుక్ చేసేసి తర్వాత కొత్తిమీర చల్లుకొని ఫ్రై చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఇలా చేస్తే మనం బండి మీద టేస్టీ కంటే కూడా ఇంకా ఎక్కువ టేస్ట్తో సూపర్గా అదిరిపోతూ ఉంటుంది ఈ చికెన్ ఫ్రైడ్ రైస్. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి ఇంట్లో. ఇవి మీ ఇదే విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఈ చికెన్ ఫ్రైడ్ రైస్ మీకు నచ్చిందా? తప్పకుండా మీరు ట్రై చేస్తారా? మీకు ఎలా కుదిరిందో నాకు చెప్పండి. Thank you for watching. ఇప్పుడు మనం సర్వ్ చేసుకోవడమే. చికెన్ ఫ్రైడ్ రైస్ 2 నిమిషాల్లో అయితే రెడీ అయిపోయింది మనకి. ఎలా ఉందో టేస్ట్ చూసి చెప్పండి.